ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి ద్వితీయ భాగము. స్వామివారి దిగంబరత్వాన్ని పలువురు పలు విధాలుగా అనుకున్న అవధూతగా గుర్తించిన వేలాది జనం భక్తులై తమ కష్టాలు విన్నవించుకోవటానికి రాసాగారు. శనివారం లక్ష్మీనరసింహస్వామి దర్శనంతో పాటు అవధూత దర్శనం కోసం జనులు ఎప్పుడు పడితే అప్పుడు వేచి ఉండటం ప్రారంభించారు. తపస్సుకు భంగం కలిగే వాతావరణం, ఈ ఆర్భాటం మాత్రం స్వామికి నచ్చలేదు. చక్కా కేశవులు వచ్చి నాగార్జున సాగరం లేదా విజయవాడలో స్థలం కొని మందిర నిర్మాణం చేస్తామంటే బాహ్యాడంబరాలకు భయానికి స్వామి వద్దన్నారు. తాను కోరుకునే స్థలం ఆ జగన్మాతే చూపిస్తుందనుకున్నారు స్వామి. రెండు వాగులకు మధ్యగా పడమట వలపలమిట్ట, ఈశాన్యం పల్లంగా ఉండే ఎర్రనేల అయితే బాగుండునని తోచింది. మరి ఈ స్థలం ఎక్కడుంది? ఎవరికి చెందింది? స్వామివారికి ఎట్లా లభిస్తుంది? సంకల్పబలం గల స్వామి కోరిక నెరవేరటానికి కావలసిన పరిస్థితులు వాటంతటా అవే సమకూరాయి. స్వామికి నచ్చిన, స్వామి మెచ్చిన, స్వామి కోరిక తీర్చగల సామర్థ్యం ఉన్న పవని శ్రీధర్రావు గారు, నిర్మల ప్రభావతి గారు పుణ్యదంపతులు మొగలిచెర్ల గ్రామవాసులు, అవధూతకు ఆశ్రయమిచ్చిన తల్లిదండ్రులు. ఈ దంపతులకు స్వామివారితో పరిచయమే చిత్రంగా జరిగింది. మాలకొండకు నాలుగు మైళ్ళ దూరంలో ఉన్నది మొగలిచెర్ల గ్రామం. పవని శ్రీధర్రావు దంపతులు దాదాపు ముప్పై ఏండ్లుగా మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామిని సేవిస్తున్నారు. ఆ రోజుల్లో కొండపైకి రోడ్డు లేదు. బండ్లబాటలో, అరణ్యంలో మనుషులు తోడు లేకుండా వెళ్ళేవారు కాదు. కొండపైకి రోడ్డు వేయించే ప్రయత్నంలో శ్రీధర్రావు గారు పర్యవేక్షణ చేస్తూ ఈ అవధూతను చూశారు. అది పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరం. ఈయన నిజంగా తపస్వియా లేక దొంగ సాధువా అని ఆరాధీశారు. పార్వతీదేవి మఠం పూజారి వృద్ధుడు యాదవుడు గంగయ్య ద్వారా వివరాలు తెలుసుకుని మహానుభావుడైన నిర్ణయానికి వచ్చారు. స్వామి అప్పుడు మౌనదీక్షలో ఉండటం వలన తరచు తనను దర్శించే శ్రీధర్రావు గారికి కాగితంపై వ్రాసి చూపించేవారు.
అప్పుడే తనకు కావలసిన భూమి, మందిరం వివరాలు వ్రాశారు. తాము సేకరించిన వివరాలను శ్రీధర్రావు గారు భార్యకు చెప్పి దర్శనానికి రమ్మని అడిగారు. ఇల్లు, సంసారము, వచ్చిపోయే జనాన్ని ఆదరించటము, తనకు తోచిన భక్తి మార్గాన్ని అనుసరించే ఆ అమ్మకు మొదట ఈ స్వామి మీద నమ్మకం కలగలేదు. ఈ ప్రపంచంలో ఎందరో ఎన్నో రూపాలతో బతుకుతున్నారు. ఏది పుత్తడో ఏది ఇత్తడో తెలియని పరిస్థితి. మనకెందుకులే అని నిర్లిప్తంగా ఊరుకున్నది. కానీ మాతృప్రేమ ప్రవాహం ఎప్పుడూ పిల్లలనే పల్లానికి జారటం సహజం. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు సంక్రాంతి పండుగ భోగినాడు స్వామి మౌనవ్రతం పూర్తవుతుంది కనుక దర్శనం చేసి వద్దామన్న శ్రీధరరావు గారి మాటను కాదనలేక ఆమె బయలుదేరింది. ప్రథమ దర్శనంలోనే స్వామి పట్ల సద్భావం కలగటమే కాదు, నాయనా అని పిలిచి ఆ అవధూతకు మాతృస్థానంలో స్థిరపడింది. ఆమెకు స్వామివారితో పరిచయమైన తరువాత కలిగిన అనుభవాలు అద్భుతమైనవి. ఆమెకు స్వామి మంత్రోపదేశం చేశారు. ప్రథమ దర్శనానికి ఆమె పార్వతీదేవి మఠం వద్దకు పోగానే తేజోమయమైన వర్చస్సు, దండకమండలాలు, జటాజూటంతో స్వామి ఎదురుగా వచ్చి చిరునవ్వుతో ఆ దంపతులను పలకరించినారు. ప్రభావతమ్మ నాయనాన్ని సంబోధించడం ప్రభావతమ్మ నాయనాన్ని సంబోధించటం పుత్రవాత్సల్యంతో కనుక తమకు నమస్కరించవద్దన్నారు స్వామి ఆమెను. విక్రాల శేషాచార్యుల వారి ధర్మపత్ని శ్రీదేవమ్మ ప్రభావతి గారిని ఆశీర్వదిస్తూ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించిన ఫలితం బిడ్డగా స్వామిని స్వీకరించడమే అని తర్వాత అనుభవంలోకి వచ్చింది. ఒకసారి స్వామి ఈ దంపతులతో మీ ఇంటికి వస్తానని వెంటబడి బండిలో బయలుదేరినారు. ఈ దిగంబరయోగి ఇంటికి వస్తే ఎట్లాగా అని వీరి మనసులో సందేహం కలిగిన తక్షణమే స్వామి గుహలోకి పోయి చిన్న కొల్లాయి గుడ్డ చుట్టుకుని వచ్చారు. బండిలో వెళ్తున్నప్పుడు స్వామి మీదుగా వచ్చిన గాలి దుర్గంధం మోసుకొస్తే యోగైనా స్నానం చేయకపోతే భరించటం ఎలా అని మనసులో అనుకున్న తక్షణం వారం రోజులుగా సమాధినిష్టలో ఉండి స్నానం చేయకపోతే దుర్గంధం రాదా అని నవ్వుతూ సమాధానం చెప్పారు స్వామి. ఈ మారు వీచిన గాలితో అద్భుత పరిమళం చుట్టుముట్టి మాల్యాద్రి స్వామి అంశయే తమతో వస్తుందని భావించారు వారు. స్వామి ఆ దంపతులను కోరిన భూమి ఫకీరు మాన్యం. రేగు చెట్లతో ముండ్ల పొదలతో నిండిన భూమిని చూచి సంతోషంతో అదే కావాలని, అది మీకు ఈశ్వర సాక్షాత్కారం జరిగిన భూమి అని గతాన్ని గుర్తు చేశారు. అద్భుత శివలింగం ఒకటి అదే ప్రదేశంలో లభించి వారి పూజామందిరంలో ఉన్న విషయం వీరికి తర్వాత స్ఫురించింది.
స్వామి ఆదేశం ప్రకారం బావి నిర్మాణం పని మొదలుపెట్టిన తర్వాత బావిలో పెద్ద బండబడింది. నీరు పడదని పనివారు నిరాశ చెందినారు. కానీ బండను చీల్చుకొని పాతాళగంగ పైకి వచ్చింది. ఎన్నోసార్లు స్వామివారు ఈ దంపతులకు గహనమైన విషయాలు ఎన్నో బోధించారు. ఎవరెన్ని విధాల హేళన చేసినా అకుంఠిత దీక్షతో స్వామివారి ఆదేశాలను పాటించారా ధన్యజీవులైన దంపతులు. భూమి విషయంలో స్వామివారి కోరిక మళ్ళీ లౌకిక ప్రపంచ బంధాలు స్వామికి చుట్టుకుంటాయేమో అని ఈ దంపతులను సందేహంలో పడవేసింది. స్వామికి ఏ గుహ అనుకూలంగా ఉంటే దానికి తలుపులు కిటికీలు అమర్చి అన్ని సౌకర్యాలు సమకూరుస్తామని చెప్పారు. కానీ స్వామి తమకు ప్రత్యేకమైన ఆ భూమే కావాలన్నారు. అమ్మవారి ఆదేశం ఈ దంపతుల వల్లనే నెరవేరుతుందన్నారు. మొగలిచెర్లకు ఒకటిన్నర మైలు దూరంలో శ్రీధర్రావు గారి భూమిలో ఐదు ఎకరాల స్థలం కోరారు స్వామి. మన్నేరు పిండివాగు మధ్యలో ఉన్న ఆ స్థలాన్ని ఫకీరుమాన్యం అంటారు. స్థల నిర్ణయం జరిగి బావి తవ్వించమని చెప్పి స్వామి మాలకొండ చేరారు. ఉదయగిరి తాలూకా గొట్టిగుండాల గ్రామస్తులు బొగ్గవరపు చినమీరాశెట్టి భార్య వెంకట సుబ్బమ్మ స్వామికి మందిరం మేము నిర్మిస్తామన్నారు. వాస్తు ప్రకారం తాము దగ్గరుండి నిర్మాణం చేయిస్తానని స్వామి ఆ స్థలంలో చిన్న పాక వేయించుకొని ఉన్నారు. ఏడు మాసాలలో నిర్మాణం పూర్తయింది. ఇన్ని రోజులు శ్రీధర్రావు గారి ఇంటి నుండే స్వామివారికి ఆహారం వచ్చేది. నిర్మాణం జరుగుతున్నప్పుడు ఎవరైనా భక్తులు వస్తే కొందరితో వేదాంత గోష్ఠి జరిపి వారికి మంత్రోపదేశమో పూజా విధానమో చెప్పేవారు. మరికొందరిపై చికాకు పడి తన వద్ద మహిమలేమీ లేవని, తనను చూడనక్కర్లేదని కసురుకునేవారు. స్వామి విచిత్ర ప్రవర్తన గురించి జనం విమర్శించేవారు. శ్రీధర్రావు గారింటికి స్వామి వచ్చినప్పుడు ఒక్కోసారి సైకిల్పై వచ్చేవారు. వీరు అడిగితే ఆ విషయము వారి వారి ఆధ్యాత్మిక పరిపక్వతను బట్టి సమాధానం లభిస్తుందని చెప్పారు. ఒక దిగంబర యోగి కోసం ఈ దంపతులు పడే శ్రమను చూసి జనం హేళనగా మాట్లాడినా వారు లెక్క చేయలేదు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.